ఏంటి?
ఇది మా సొంతంగా అంటే ఇది మా పిల్లల షాప్ అండి. ఇంకా సొంతంగా అంటే నేను ఇంకా ఏం షాప్ పెట్టుకోలేదు.
సొంత షాప్ అని అడుగుతుంది ఆవిడ.
హ్మ్.
సొంత చెప్పాలి.
హ్మ్.
ఆ, రెంట్ అండి షాపు.
మరి అదే సొంత ఇల్లేం కాదు కదా ఇదేమైనా.
ఆ, అది అద్దెకండి షాప్ అని.
ఇది రెంట్ షాప్ అండి. రెంట్ మా రెంట్ కడుతున్నాం షాప్‌కి.
ఆ, సొంతది కాదండి.
సొంతది కాదండి. రోడ్డు మీద దొరికిందని పెట్టుకున్నాం.
అద్దెకి
కొట్టేయగలరు సొంత షాప్ అంటే. ధనుష్ అఫీషియల్ హాయ్ అండి. హాయ్. అవుతది.
అలా వస్తూ వస్తుంది.
ఇది వచ్చేసి పెట్ షాప్ అండి. ఇక్కడ pet medicine, food, syrups, all types of pet needs అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. వాటికి క్లాత్స్ కూడా దొరుకుతాయి. బెడ్ ఉంటుంది. వాటికి తినడానికి ఉంటాయి. అలానే వాటి అండ్ వా అవి ఆడుకోవడానికి కూడా ఇక్కడ ఉంటాయండి. టాయ్స్ కూడా ఇక్కడ అవైలబుల్. హాయ్ అండి. హాయ్. హాయ్ అండి. హాయ్. రాజు గారు హాయ్ అండి. హాయ్. ప్రణీత మంత్లీ ఎంత ఇన్కమ్ వస్తుంది పెట్ షాప్కి? చెప్పలేమండి, ఎప్పుడు ఒకేలా ఇన్కమ్ రాదు. కస్టమర్స్ వచ్చే బట్టి ఉంటుంది. అది కూడా వచ్చినా సరే మనకు వచ్చిన దాంట్లో మొత్తం ఇచ్చేస్తే మనకేం మిగలదు కదా. ప్రతి ఒక్కరూ అడుగుతారు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కావాలని చెప్పి. మనకు వచ్చేదే అంత, మొత్తం వాళ్ళకే ఇచ్చేస్తాం, ఇంకేం మిగులుతుందండి. కస్టమర్స్ వచ్చేదాన్ని బట్టి ఉంటుంది ఇన్కమ్ అనేది. నేనేం అనుకోవట్లేదండి. నా ఛానల్ని విజిట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలిసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరు బెల్ ఐకాన్ ప్రెస్ చేయకుండా ఉంటుంటారు. కనీసం ఒకరో ఇద్దరు రావాలి కదా. Thanks thanks subscribe చేసినందుకు thanks రా.
వేరే ఉన్నా. షాప్ అడ్రస్ వచ్చి పెందుర్తి అండి, Sri Balaji pet shop, opposite veterinary hospital అనమాట. మీకు ఎంత మీకు ఎక్కడైనా ఎంతకు దొరికితే అంతే అండి, ఇక్కడ కూడా సేమ్ ప్రైసే ఉంటుంది.
ఏంటి ఎంత చెప్పు, క్వశ్చన్ చెప్పు.
ప్రొడక్ట్స్
ఉమ్. చెప్పు, ఏంటి చెప్పు, ఏంటి అడిగావు?
డాగ్ ఫుడ్
అదే ఎంత దొరుకుతా అంటున్నావు?
ప్రైస్ ఎంత మినిమం అని దగ్గరలో ఎంత ఉంటే అంతే మరి. ఎలా చెప్పమంటావు మరి?
తీసుకున్న ఒక్కొక్క అంటే తీసుకున్న ఐటమ్స్ బట్టి ప్రైజెస్ ఉంటాయి.
సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి. అలానే రోజు లైవ్ చేస్తాను, విజిట్ చేయండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ కదా.
అమ్మ ఆమస్ కొన్నానికి వచ్చినట్టు ఒకరు వచ్చారు. సిక్స్ మెంబర్స్ చూస్తున్నారు కానీ లైక్స్ ఏమో ఫైవే ఉన్నాయి. లైక్ చేయండి. నేనేమీ అనుకోలేదండి, మీరు ఎందుకు అలాగా అడుగుతున్నారు అన్నిసార్లు. Hello hi.
బయట కొంచెం చేసుకో.
ఏ
ఫోన్లు పెట్టుకొని ఇటు సైడ్ అటు సైడ్ చూపించుకుంటే ఎందుకు పెడతారు?
ఇటు అటు చూపలే కదా, అటు చూపించలే కదా. ఏంటి డాగ్స్ కూడా యూజ్ చేస్తారా అవి? అది మరి మన నాకు తెలీదు.
బస్తాలు చూపించు, బస్తాలు, నలుపు బస్తాలు.
నాకు ప్రెజెంట్ పెట్స్ లేవండి. కానీ నాకు పెట్స్ అంటే చాలా ఇష్టము. కానీ మాకు పెట్స్ అప్పుడే లేవు. ఎందుకంటే ఇంట్లో మనమే ఎక్కువ. So after marriage I think plan చేస్తాను. పెట్స్ నాకు చాలా ఇష్టం. ఇప్పుడైతే ప్రెజెంట్ మాకు పెట్స్ లేవు. ఎందుకని నవ్వుతున్నావు?
ఉన్నాయి ఉన్నాయని చెప్పాలి అంతే. ఉన్నాయంటే ఆ ఉన్నాయి. ఏవేటంటే ఫంకు అంతే, ఏదో ఒకటి.
ప్లీజ్ మైండ్ your words అండి ప్రశాంత్ కుమార్ గారు.
మీ దగ్గర ఎన్ని కోళ్ళు ఉన్నాయి? ఒక కోళ్ళు, ఒక స్పూన్ ఫుల్గా వేయండి. రోజుకి ఒకసారి, ఐదు రోజులు వరుస పెట్టి, తర్వాత వారానికి ఒకసారి, వారం వారం తర్వాత.
క్లినిక్ ప్లస్ హాయ్ అండి, హాయ్. లైవ్లోకి వచ్చినందుకు thanks అండి. అలానే ఛానల్ని కూడా విజిట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
మా దగ్గర టెన్ పర్సెంట్ అంటే అది
ఓకే thanks అండి క్లినిక్ ప్లస్ గారు, thanks thanks.
Clinic plus.
ఎంత పడుతుంది? ఎయిటీ రూపీస్ పడుతుంది. ఎయిటీ.
ఫోన్పేలో ఎనభై రూపాయలు అందుకోబడింది.
ఎందుకండి వాకింగ్ చేస్తున్నారు? నార్మల్గానే.
ఉన్నాయి ప్రజెంట్.
అందరి ముఖాలు ఒకలానే ఉంటాయండి. ముఖాలతో పనేముంది చెప్పండి. ఎవరి ఇండివిజు ఇండివిజువాలిటీ వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది.
ఏ ఫార్ములే టాబ్లెట్స్ ఉన్నాయి. ఫార్ములే ప్రజెంట్
తిన్నానండి క్లినిక్ ప్లస్ గారు. మీరు తిన్నారా? ఎలా ఉన్నారు?
చెప్తానులేండి అయితే. ప్రజెంట్ ఉన్నాయి, చెప్తాను. సరే, పెడతాం మానేసి చెప్తాను.
Rupee five hundred అంటే ఎంత? Rupee five hundred five hundred
ఫోన్పేలో ఎనభై రూపాయలు అందుకోబడింది.
ఓకే ఓకే, తిన్నారా? Thanks అండి, thanks.
అదేలే. ఈ పీస్గా వేస్తుంది బాక్స్. వాళ్ళు పెడుతున్నారు.
నాకు వచ్చేసి ల్యాబ్ అండ్ స్విజ్జు అంటే ఇష్టం అండి చాలా.
బాక్స్ అంటే మళ్ళీ చిన్న బాక్స్, పెద్ద బ్యాగ్ కాదు.
మీకే పెట్స్ అంటే ఇష్టం చెప్తారా?
థర్టీ
మీకు అసలు పెట్స్ ఇష్టమా? మీకున్నాయా పెట్స్? రండి. Welcome to live. ఇది వచ్చేసి పెందుర్తి అండి, పెందుర్తి శ్రీ బాలాజీ పెట్ షాపు.
గ్లామ్ ఉంటుంది చిన్న బాక్స్.
శంకర్ హాయ్ అండి, హాయ్.
అది వీళ్ళ
కుమార్ యాదవ్
ఆ,
తాగడానికి మందులు
ఆ, వీళ్ళ వీళ్ళది ఆల్రెడీ ఉన్నాయి పెట్టుకున్నారు.
ఏం బలం అంటే I mean pets అండి. మల్టీవిటమిన్ కాల్షియం సిరప్ ఉంటుంది, సో మీరు అది యూజ్ చేసుకోవచ్చు.
వాళ్ళే
ఓకే, ఏ డాగ్స్ పెంచుతున్నారండి శంకర్ గారు? ఓ స్ట్రీట్ డాగ్సా? ఓకే ఓకే, నైస్ జాబ్ మీది.
ఏం లేదు.
అసలు స్ట్రీట్ డాగ్స్ సపోర్ట్ చేస్తూ వాటిని వాటిని చూసుకుంటూ
ఫోన్ ఎక్కడ బాగోట్లేదు.
మీలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు స్ట్రీట్ డాగ్స్ని కూడా పెంచుతూ.
ఆ, సరే.
కాకపోతే ఇప్పుడు వాటిని పట్టే పట్టుకెళ్ళిపోతున్నారు కదా,
ఫోన్ ఎలా ఎవరు లేరు కదా.
ఒకరో ఇద్దరు వస్తున్నారు వాళ్ళు.